రేణిగుంట అర్బన్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించిన అర్బన్ డీఎస్పీ భవ్య కిషోర్ విజయోత్సవ ర్యాలీలు సంబరాలు వంటి కార్యక్రమాలు నేరం ఎంతటి వారైనా వదిలిపెట్టేదే లేదని రేణిగుంట అర్బన్ డీఎస్పీ భవ్య కిషోర్ అన్నారు ఎన్నికలను అందరి సహకారంతో ప్రశాంతంగా నిర్వహించుకున్నామని తెలిపారు అలాగే కౌంటింగ్కు కూడా అందరి సహకారం అవసరమని అన్నారు వచ్చే నెల నాలుగవ తేదీన ఎన్నికల కౌంటింగ్ రోజున తర్వాత రెచ్చగొట్టే ధోరణి అవలంబించిన చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయాలని చూసినా ఎంతటి వారైనా సరే చట్టపరమైన చర్యలు తప్పవని అన్నారు సోషల్ మీడియా వాట్సాప్ గ్రూపుల్లో సమాచార మాధ్యమాల్లో రెచ్చగొట్టే పోస్టులు వ్యాఖ్యలు పెట్టరాదని గ్రూప్ అడ్మిన్లు కూడా అలాంటి వారిని గుర్తించి అలాంటి పోస్టులను తొలగించాలని లేనిచో గ్రూప్ అడ్మిన్లు కూడా చట్టపరమైన చర్యలకు బాధ్యులవుతారని అన్నారు ఇప్పటికే పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తాం సమస్యాత్మక గ్రామాలను గుర్తించామని అన్నారు గ్రామస్తులు అల్లర్లకు పాల్పడితే కఠినమైన శిక్షలు తప్పవని అన్నారు ప్రజలు ఇచ్చిన తీర్పును ఇరు పార్టీ నాయకులు అనుచరులు స్వీకరించాలని తెలిపారు ఈ కార్యక్రమంలో సిఏ మల్లికార్జున్ ఎస్ఐ అరుణ్ కుమార్ రైటర్ కృష్ణమూర్తి పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు సో మనకి కాళస్తి కాన్స్టిట్యుయెన్సీలో మన దగ్గర పోలింగ్ అనేది చాలా పీస్ఫుల్గా జరిగింది ప్రజల సహకారంతో అండ్ మీడియా యొక్క సహకారంతో సో అదేవిధంగా కూడా మనం కౌంటింగ్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా జరుపుకోవాలని మనకి ఎస్పీ గారు కొన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది సో అందుకే ఈరోజు మీడియా కూడా ఆ ఇన్స్ట్రక్షన్స్ మరొకసారి ప్రజలకి తెలియజేయాలనుకుంటున్నాం ఎందుకంటే ఆఫ్టర్ పోలి మనం చూసాము మన జిల్లాలో కానివ్వండి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్లేసెస్లో కొన్ని గొడవలు అయితే జరిగాయి సో అటువంటి అట్మాస్ఫియర్ కౌంటింగ్ డే రోజు మనకు రిపీట్ అని చెప్పి మనకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేస్తున్నాము పబ్లిక్ అందరికీ కూడా సో ముఖ్యంగా ఫస్ట్ అంటే ఏదైనా కూడా రిజల్ట్ అనేది ఒక ఒక క్యాండకి ఫేవరబుల్గా రావచ్చు అండ్ ఒకరికి రాకపోవచ్చు ఒక పార్టీకి ఫేవరబుల్గా రావచ్చు సో ప్రజలందరికీ ఒకటే ఏం చెప్తున్నామంటే సో మీకు నచ్చిన వాళ్ళు గెలిచినా గెలవకపోయినా కూడా ఆ రోజు దయచేసి కౌంటింగ్ రోజు రావడం కానివ్వండి ఈవెంట్ తర్వాత కూడా ఎవరు కూడా ఎటువంటి గొడవలకి పాల్పడకూడదని మేము కోరుకుంటున్నాము సో ఖచ్చితంగా అటువంటివి ఎక్కడైనా ఇష్యూ చేయడం కానివ్వండి ఫలానా పార్టీ వాళ్ళకి సంబంధించిన ఇళ్ళ దగ్గర గొడవలు చేయడము లేదా క్యాండిడేట్స్ని కొద్దిగా కేళనగా మాట్లాడటము లేదంటే ఏ రకంగా టీజ్ చేసినా లేకపోతే ఏ రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకున్నా కూడా ఖచ్చితంగా మనం వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకుంటాము సో మనము ఈ ఈ దృష్ట్యా యాక్చువల్లీ మనం ఈవెన్ రోజు విలేజ్ విజిటింగ్ కూడా చేస్తున్నాము అండ్ ఆల్ సెన్సిటివ్ విలేజెస్ కాకుండా సో ప్రతి విలేజ్లో కూడా మనం డైలీ మీటింగ్స్ అనేవి కూడా కండక్ట్ చేస్తున్నాము సో ఈ మీటింగ్స్ ఈవెన్ ఆర్డినెన్స్ ఆఫ్ ఆపరేషన్స్ కూడా చేస్తున్నాం అంటే ఎవరైనా చరిత్ర ప్లేసెస్ నుంచి ఎవరైనా జనాన్ని మొబిలైజ్ చేసి పెట్టుకున్నారేమో విలేజెస్లో లేదంటే ఎక్కడైనా మారణాయులు లేదంటే అదర్ ఇల్లీగల్ మెటీరియల్స్ ఎక్కడైనా పెట్టుకున్నారేమో అని చెప్పి అవి కూడా పార్ట్నర్ వచ్చి మన రూల్స్ అన్ని విలేజెస్లో చేస్తున్నాము మీరు కూడా చూస్తూనే ఉన్నారు సో ఇది కౌంటింగ్ వరకు కూడా మనకి ఏవైతే వెహికల్స్కి మంది మనం పార్ట్నర్స్ వచ్చి ఆదేశించినా అన్నింటి మనకి సప్లిజన్ పరిధిలో ఖచ్చితంగా జరుగుతూనే ఉంటాయి సో ప్రజలందరూ చేసిన దయచేసి ఎవరు కూడా ఎటువంటి గొడవలకు ఈ టెన్ డేస్లో కూడా మనకి ఈవెన్ కౌంటింగ్ ఈ మధ్యలో కానివ్వండి ఈవెంట్ రిజల్ట్ తర్వాత కూడా ఎవరు కూడా ఎటువంటి ఘర్షణలుకి పాల్పడకూడదని కోరుకుంటాము అండ్ అదర్ ఆస్పెక్ట్ వచ్చేసి సెలబ్రేటరీ ర్యాలీస్కి కానివ్వండి అంటే ఎటువంటి విజయోత్సవ సభలు ర్యాలీస్కి ఎటువంటి పర్మిషన్స్ అయితే మనం ఇప్పటి వరకే తీయలేదు అప్పుడున్న పరిస్థితి బట్టి మనం అప్పుడు పర్మిషన్ ఇస్తాం అంతే తప్ప ప్రస్తుతానికి ఎటువంటి పర్మిషన్స్ మనకి జిల్లా అధికారుల నుంచి కూడా లేదు సో వితౌట్ ఎనీ పర్మిషన్ ఆ రోజు ఎవరైనా ఫైర్ క్రాఫర్స్ కాల్చడం కానివ్వండి ర్యాలీ చేయడము లేకపోతే ఊలి వెళ్ళడము పెద్ద పెద్దగా లౌడ్ స్పీకర్స్ పెట్టుకొని రోడ్లందు తిరగడము అలాంటివి చేస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూడా మీరు కూడా వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలని కోరుకుంటున్నాము అండ్ ముఖ్యంగా సోషల్ మీడియా గ్రూప్స్ వాట్సాప్ గ్రూప్స్ ఏవైనా కూడా ప్రొవోకేటివ్గా పోస్ట్స్ పెట్టినా కూడా ఖచ్చితంగా గ్రూప్ అడ్మినిస్తే బాధ్యత ఉంటుంది సో అటువంటి వాళ్ళు మీ గ్రూప్లో ఉంటే దయచేసి మీరు పర్మిషన్స్ ఆఫ్ చేసుకుంటారు ఏం చేసుకుంటారు అని ఇష్టము బట్ దయచేసి రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానివ్వండి పోస్ట్ కానివ్వండి ఖచ్చితంగా మనము ఎక్కడ కూడా మీ గ్రూప్స్లో లేకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాము అండ్ ఆల్రెడీ మనం పెట్రోల్ బంక్ నిర్వహిస్తున్న వాళ్ళకి కూడా చెప్పాము లూజ్ సేల్ ఆఫ్ పెట్రోల్ ఎక్కడా కూడా చేయకూడదు విలేజెస్లో కూడా ఎక్కడా కూడా లూజ్గా బాటిల్స్ పెట్టి అమ్మడం కానీ నమ్మకూడదని చెప్పి మనం నోటీసెస్ కూడా సర్వ్ చేశాము సో దయచేసి మరొకసారి మీ ద్వారా ఈవెన్ పెట్రోల్ బంక్ ఓనర్స్కి కూడా అందరికీ తెలియజేయండి అండ్ కౌంటింగ్ డే రోజు మనము ఇవన్నీ కూడా ఇన్షూర్ చేసుకునే దానికి సో ప్రతి సబ్ డివిజన్ పరిధిలో అండ్ జిల్లా పరిధిలో కూడా మనము బందోబస్తు అనేది పెట్టుకున్నాము ఆ రోజు కూడా మనము సెన్సిటివ్ లేదంటే సందీప్లో కూడా టికెట్స్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది అండ్ అదర్ విలేజెస్కి కూడా మనము మన సబ్ డివిజన్ రేణుగుంట సబ్ డివిజన్ కొరకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ మొబైల్ పార్టీస్ ఏర్పరచుకుంటాము సో ఈ ఫిఫ్టీన్ మొబైల్ పార్టీస్ కూడా ఆ రోజు ఆన్ కంటిన్యూస్ కంటిన్యూస్గా మనకి మూమెంట్లోనే ఉంటాయి సో ఎక్కడ చిన్న ఇష్యూ అయినా కూడా వెంటనే వాళ్ళందరినీ మనము అరెస్ట్ చేయడం జరుగుతుంది అండ్ ఖచ్చితంగా సివియర్ యాక్షన్ అయితే తీసుకుంటాము సో మేము ఎప్పుడు వాచ్ చేస్తూనే ఉంటాము సో ఎవరైనా చిన్న ఇష్యూ చేయాలనుకున్నా కూడా లేదంటే రెచ్చగొట్టి ఏదో ఒక గొడవ క్రియేట్ చేయాలనుకున్నా కూడా ఖచ్చితంగా వాళ్ళని అయితే స్పేర్ చేసేదే ఉండదు సో అందరూ ఇది దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటామండి పబ్లిక్కి సో మీడియా ద్వారా కూడా దయచేసి మీరందరూ కూడా పబ్లిసిటీ ఇవ్వండి మంచి పబ్లిసిటీ ఇచ్చి ఆ రోజు కూడా అందరూ ఎటువంటి గొడవలు చేయకుండా హ్యాపీగా ఎవరైనా గెలిచినా ఏం గెలిచినా కూడా వాళ్ళు వరకే పరిమితం అవ్వాలి పబ్లిక్ ప్లేసెస్లో ఎటువంటి డిస్టర్బెన్స్ క్రియేట్ జరుగుతుందని మరొకసారి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ఇలా కూలింగ్ డే రోజు కొన్ని విలేజెస్లో అయితే సెన్సిటివ్ టెన్షన్ వాతావరణం ఎక్కడైతే ఉందో అటువంటి వాళ్ళని ఆల్రెడీ మనం పిలిచి బైండ్ ఓవర్ చేస్తున్నాము సో బోత్ పార్టీస్ నుంచి ఒక పార్టీగా పరిమితం కాకుండా రెండు పార్టీస్లో సమానంగా ఎక్కడ ప్రాబ్లం లేకుండా అందరికీ కూడా బైండ్ ఓవర్ అయితే మనం స్టార్ట్ చేశాము ఆల్మోస్ట్ ఒక థర్టీ థర్టీ ఫైవ్ మెంబర్స్ వరకు ఇప్పటి వరకు కూడా బైండ్ ఓవర్ చేశాము ఆల్మోస్ట్ అంత ఎలక్షన్ కన్నా ముందు వరకు మనం మన సబ్ డివిజన్ రేణుగుంట ఎయిర్పా మండల్లో ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ వరకు బైండ్ ఓవర్ చేశాము సో ఇంకా ట్రబుల్ మోంగల్స్ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని ఐడెంటిఫై చేసి మనం అందరూ కౌన్సిలింగ్ ఇస్తున్నాము ఈవెన్ విలేజెస్ విజిట్ చేసినప్పుడు కూడా అటువంటి వాళ్ళకి మనం రెగ్యులర్గా చెప్తూనే ఉన్నాము సో ఆవేశంగా అప్పటికప్పుడు ఏదో ఒకటి చేస్తారు వాటి ఆలోచనగా చేయాలి ఒక కేసులో ఇరుకుంటే ఖచ్చితంగా అది ఎప్పటికైనా సివియర్ యాక్షన్ అయితే అటు తొమ్మిది మంది ఇటు తొమ్మిది మంది అయిపోయింది ఒక ఎయిట్ మెంబర్స్ ఒక